రైతులకిచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత రుణమాఫీ చేసింది. లక్షన్నర లోపు రుణాలున్న రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసింది. దాదాపు ఆరు లక్షల నాలుగు వేల పైచిలుకు అన్నదాతల ఖాతాల్లో ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు జమ చేసింది. అసెంబ్లీ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చెక్కుల్ని అందజేశారు. రుణమాఫీ రైతుల పట్ల తమ ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమన్న రేవంత్ రెడ్డి వచ్చే నెలలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు.
రైతులకిచ్చిన హామీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ గడువులోగా దశల వారీగా రుణమాఫీ చేస్తోంది. ఈ నెల పంతొమ్మిదిన మొదటి విడతగా లక్ష రూపాయల రుణమాఫీ చేసిన సర్కార్ రెండో విడతలో లక్షన్నర రూపాయల రుణమాఫీ చేసింది. అసెంబ్లీ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో సభాపతి, మండలి చైర్మన్ సహా పలువురు మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ నిధుల్ని విడుదల చేశారు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రంలో ఎంత కష్టమైనా రుణమాఫీ చేసి తీరాల్సిందేనని నిర్ణయించామన్న రేవంత్ రెడ్డి వచ్చే నెలలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. విపక్షాల సూటిపోటి మాటల్ని ఎదుర్కొని ఎన్ని కష్టాలు ఎదురైనా ఇచ్చిన మాటని తమ ప్రభుత్వం నిలబెట్టుకుంటోందని సంతోషాన్ని వ్యక్తం చేసిన సీఎం రాష్ట్రంలోని రైతులందరి ఇళ్లలో పండగ రోజుగా అభిప్రాయపడ్డారు. ఇది తమ చిత్తశుద్ధి, నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనం కోసం తాము ఈ రుణమాఫీ చేయటం లేదని స్పష్టం చేసిన ముఖ్యమంత్రి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో హాజరైన వారందరికీ అభినందనలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని మొదటి విడత కాదు, ఐదు సంవత్సరాలు అరవై నెలలు నాలుగు విడతల్లో చేసి చివరికి అసలు కంటే మిత్తి ఎక్కువయి రైతుకు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీ కూడా మిత్తిలకే సరిపోయి అసలు బకాయి అట్లనే ఉండే విధంగా ఆనాటి పరిస్థితులు. అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రం, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఈ రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి చాలామంది మాట్లాడడం జరిగింది. కొంతమంది శాపనార్థాలు పెట్టడం జరిగింది. వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఒక నమ్మకంగా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల వీళ్ళు చెల్లించరు, ఆగస్టు నెలలో ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పుతాడు అని. నేను మా ఆర్థిక మంత్రి గారు మా అధికారులతో కూలంకషంగా చర్చించి ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ జరిగి తీరవలసిందే, దీంట్లో ముందుకు వెళ్ళవలసిందే, ఈ సంక్షోభాన్ని ఈ సమస్యను పరిష్కరించాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా కూర్చొని ప్రణాళికలు రచించి అన్ని రకాలుగా నిధుల సమీకరణ చేసి ఈనాడు రెండవ విడత ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా ఆరు లక్షల నలభై వేల మంది పైచిలుకు రైతు కుటుంబాలకు చెల్లిస్తున్నాము.
రుణమాఫీపై మాట నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. అందరి అనుమానాలను పటాపంచలు చేస్తూ రైతు రుణమాఫీని చేస్తున్నామని వ్యాఖ్యానించారు. రైతుల మేలు కోరే రుణమాఫీపై శరవేగంగా నిర్ణయాలు తీసుకున్నామన్నారు.
పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు చాలా మంది రెండు లక్షల రుణమాఫీ చేస్తారులే అంటే ఏదో సంవత్సరం చివరికో లేకపోతే వచ్చే సంవత్సరమో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల సమయం ఉంది కదా, సరే అప్పటికల్లా చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు అనేటువంటి ఊహల్ని పటాపంచలు చేస్తూ లక్షల రుణమాఫీని ఆగస్టు నెలకల్లా పూర్తి చేసి ఇచ్చినటువంటి ఛాలెంజ్ని, వాగ్దానాన్ని ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం కూడా ఈ కలని, ఛాలెంజ్ని నిజం చేస్తుంది, చేయబోతుందని చెప్పే కార్యక్రమంలో భాగంగా రెండో విడత చేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో పూర్తిగా మూలన పడ్డ పంటల బీమా పథకాన్ని మళ్లీ పునరుద్ధరిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఒకే పంట కాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ అని కొనియాడారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులు అధైర్యపడొద్దని, అందర్నీ ఆదుకోవటం తమ ప్రభుత్వ బాధ్యత అంటూ భరోసానిచ్చారు.
ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, లేదు వాతావరణ పరిస్థితుల దృష్ట్యా పంట కోల్పోతే గత ప్రభుత్వంలో పంటల బీమాను కూడా తీసేశారు. దాన్ని మనం పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ ఫెడ్ ద్వారా ఫ్యాక్టరీల నిర్మాణం కొనసాగిస్తున్నాం. కాబట్టి దయచేసి అతి కొద్ది సంవత్సరాల్లోనే మీరు పది లక్షల ఎకరాలకు వెళ్తే తెలంగాణ స్వయం సమృద్ధి కావటమే కాకుండా భారతదేశానికి కూడా ఆయిల్ ఫామ్ సప్లై చేసేటటువంటి శక్తి స్థాయి తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రైతాంగానికి వస్తుంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రైతులు, వ్యవసాయ అధికారులు, బ్యాంకర్లు పాల్గొన్నారు. రుణమాఫీ పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు.